వెల్కమ్ టు ఎస్పీ న్యూస్ అన్ని రాష్ట్రాల అవినీతి ఎమ్మెల్యే పిఏలు ఎంపీ పిఏలకు స్ట్రాంగ్ వార్నింగ్ నిజంగా కొన్ని చోట్ల చాలా దారుణంగా ఉంటున్నారు ఈ పిఏగాళ్ళు ఈవిడ చెప్పినట్లు నాయకుల కన్నా పిఏల అజమాయిషీ ఎక్కువగా ఉంటుంది ఎవరు ఏ అవినీతి చేయాలన్నా పిఏలను అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది అని ప్రజల్లో ఒక అభిప్రాయానికి వచ్చేస్తారు ఎక్కడ ఏ అవినీతి జరిగినా కొండలు పిండి చేసిన హాస్పిటల్లో మనిషిని చంపేసిన ఉపాధి హామీ పనులలో అవకతవకలు జరిగినా ఏ అవినీతి అయినా సరే పిఏలతో బేరం కుదుర్చుకుంటే సరిపోతుంది వీళ్ల ద్వారానే కదా నాయకులకు తాంబులాలు అందుతాయి అక్కడితో ఎంత అవినీతి అయినా ఎంత తప్పైనా ఎవరి ప్రాణాలు పోయినా తాంబూలాలు అందగానే నాయకులు మౌనం వహిస్తారు అంత మహత్యం ఉంది ఈ పిఏగాళ్ల చేతుల్లో ఇటువంటి వారు చెబితే గడ్డి తినే నాయకులు మాత్రం బుద్ధి ఉండాలి కదా మన ప్రజలు మనల్ని గెలిపించారు ఎంతో మంది నిజాయితీ గల కార్యకర్తల కష్టార్జితం మన గెలుపులో ఉంది అనే జ్ఞానం ఉండాలి కదా అంటూ కొన్ని చోట్ల ప్రజలు చెదిరించుకుంటున్నారు కొంతమంది గడ్డి తినే నాయకులకు ఇటువంటివి వినిపిస్తున్నాయో లేకపోతే గెలుపు మదంతో చెవులు కూడా మూతలు పడ్డాయో అందరికీ నమస్తే అండి కాంగ్రెస్ గానీ కారుగురు కానీ బీజేపీ కానీ పిఏ ఉంటారు చూసినా వాళ్ళకే చెప్తున్నా వీడియో ద్వారా ఓన్లీ పిఏ గాన్లకే చెప్తున్నా అన్ని పార్టీ వాళ్ళకి చెప్తున్నా అరే నువ్వేస గెలవలే నీ చెల్లెసా గెలవలేదు నీ అమ్మేస ఏసా గెలవలే నీ అక్క గెలవలేదు ఇలా ప్రజలకు కష్టం వస్తే ఒక ఎమ్మెల్యేని కలవాలన్నా ఒక ఎంపీని కలవాలన్నా ఎందుకు రా అడ్డుపడతారు మీరు మీదే మీ గుద్దలు ఏమైనా వస్తున్నాయి రా మిమ్మల్ని మీద అడుగుతురా మీ పిల్లలది అడుతురా లేకపోతే మీ అమ్మలో అడుగుతురా అపాయింట్మెంట్లు ఎందుకురా మీరేమన్నా వస్తుందిరా ఇలా మీరు వేసిన నాలుగు ఓట్లతో గెలిచిరారా ఒక కాన్సెన్స్కి ఎమ్మెల్యే ఎందుకు రా పీకనికుండా ఎందుకుండరా ఎమ్మెల్యే కష్టం వస్తే చెప్పుకోనికే కదా ఎమ్మెల్యే ఉంది ఎంపీ ఉన్నది దేనికిరా వాళ్ళ పర్సనల్ పనికి చేసుకునికే ఇవాళ ఓట్లు వేసి గెలిపించిరారా ఓన్లీ పీఏ గారులకే చెప్తున్నా నేను ఒక కాన్సెన్స్లో ఒక ఎమ్మెల్యే ఉన్నా ఒక కార్పొరేటర్ ఉన్న దేనికి పీకని కుర్రా తిరగని కుర్రా పైసలు చంపాయించుకొని ప్రజలు గెలిపించుకురారా ఎందుకురా మీదేం వస్తుందిరా ఎడమకాలు చెప్పు పీతులు అద్దు కొట్టాలి ముండాగొడుకులని ఎందుకురా కలవనియర్ మీరేందిరా దేవుడువరం ఇచ్చిన పూజారడ్డు పడ్డట్టు మీదేం వస్తుందిరా ఒక కాన్సెన్స్లో ఒక ఎమ్మెల్యే ఉన్న అంటే వానికి కష్టం వస్తే నెరవేర్చనికరా వాడిని గెలిపించింది వేసిన ఓట్లతో గెలిచిన్నా సార్ చాలా బిజీ ఎందుకు ప్రజల కోసం కష్టపడనోడు బిజీ ఉంటేంది లేకపోతే తాగులో పోతేంది పిఏగాండ్లని అసలు నడి రోడ్డు మీద బట్టలు ఇప్పిది అలగబెట్టినా పాపం దాకా మీదేం వస్తుందిరా ఒక మనిషికి ఇది నా వల్ల కాదు ఇది ఎమ్మెల్యే వల్ల అవుతుంది ఎంపీ వల్ల అవుతుంది అనిపించినప్పుడే కదరా పోతారు అపాయింట్మెంట్లు వెనక మీదేం వస్తుందిరా ప్రజలు ప్రజలు ఎందుకు ఉంది ఎందుకు వీడు న్యాయం చేశాడని లంజ ఒడుకులు ఇప్పుడు ఈ వీడియో ద్వారా చెప్తున్నా మీ వల్లనే రా వాళ్ళు ఓడిపోయేది ఓన్లీ ప్రతి పార్టీ వాళ్ళకి చెప్తున్నా నేను మా కాంగ్రెస్ పార్టీలో ఇస్తారు అపాయింట్మెంట్లు అంటే లౌడ్ ఇవ్వడు ఇయడు ఏ పార్టీలో అయినా సరే మీరు చేయబట్టి ఓడిపోతుర్రా మీరు చేయబట్టే అపాయింట్మెంట్లు ఇవ్వక ప్రజలకు నమ్మకం పోయి వాని మీద నమ్మకం పోయి వాడు మీ వల్ల నష్టపోతుండే ఎమ్మెల్యేలు ఎంపీలు కానీ మీరు బతుకుతారు నువ్వు నీ పిల్లలు నీ పిల్లలు బతుకుతారు కానీ వాడు కోట్లలో అప్పు తెచ్చుకొని నేను ఎమ్మెల్యేగా గెలుస్తాను ఆశపడతాడు కదా వాడు నాకి మూడు చేర్ల నీళ్ళు తాగుతాడు పాకిస్తాన్ పాకిస్తాన్లోనే నమ్మాలి కానీ పీఏ నమ్మకూడదు మీకే చెప్తున్నారా నేను ఈ వీడియో ద్వారా ప్రపంచంలో మీ అంత దళిద్రులు మీ అంత నీచులు మీ అంత నికృష్ణులు ఎవరు ఉండరు అరే ప్రపంచం అంత ఒక సీఎం చెప్తే ఒక సీఎం చెప్తే అయిపోతారు కానీ మీరు చెప్తే సీఎమే ఆగిపోతాడు మీరు చెప్తే సీఎం ఏ ఆగిపోతారు అంత రుబాబు అంత అదిరా మీకు నేను కానీ ఒకవేళ సీఎం అయితే పియ్య బట్టలు ఇప్పి నడి రోడ్డు మీద తలగబెడతాను నేను మీరు చేయబట్టే కాదురా ఓడిపోయేది వాళ్ళు చెత్త చెత్తముండలరా అపాయింట్మెంట్లు ఒక్కరిసారి కానీ ఒక్కసారి ఇస్తుంది కేమిత్రా పార్టీ కోసం కష్టపడ్డారా ప్రతి పార్టీలో టిఆర్ఎస్ లో ఉన్నారు కాంగ్రెస్ లో ప్రతి పార్టీలు ఉన్నారు మీరేమని వస్తుంది